ఈ నువ్వు అను నువ్వు చెప్తున్నటువంటి డిమాండ్స్ అంటే వాళ్ళని ఫాస్ట్ ట్రాక్ కోర్టు ద్వారా శిక్ష పడాలి.
అవును.
తర్వాత వాళ్ళు బయటకు వస్తే కానీ నీకు మామకి కూడా ప్రాణహాని ఉంది ఖచ్చితంగా.
ప్రాణహాని.
అంతేకాకుండా నీకు ఉపాధి కా అనేది కావాలి, ఎందుకంటే మామయ్యని చూసుకోవడానికి ఉపాధి కావాలి. ఆ కుటుంబానికి కూడా, అంటే నీకు కాకుండా ఆ కుటుంబానికి కూడా ఆర్థికంగా అన్ని సహ సహకారం అందించాలనేది ప్రధానమైన డిమాండు. అంతేకాకుండా నువ్వు చెప్తున్నావు ఫ్రెండ్స్ ఇంకా ఉన్నారు, వాళ్ళని కూడా అరెస్ట్ చేయాలి, నమ్మక ద్రోహం చేసే తనని ఇలాగా చేశారనేది నువ్వు చెప్తున్నావు కాబట్టి అది కూడా ప్రధానమైన డిమాండ్, వాళ్ళని కూడా అరెస్ట్ చేయాలనేది మనం ఖచ్చితంగా చెప్దాము. అంతేకాకుండా మొత్తంగా దళితుల మీద జరుగుతున్నటువంటి దాడులు చాలా అమానుషం. ఈ బ్రాహ్మణీయ భావజాలంగా ఇది కేవలం కుటుంబంలో జరిగినటువంటి హత్య మాత్రమే కాదు, ఇది ఎట్లా అంటే కుల పెద్దలు అంటే ఈ కులంలో ఉన్నటువంటి పిల్ల వేరే పక్కల ఎట్లా పడుకుంటుంది అనేటువంటి ఒక అహంకారమైనటువంటి మాటలు, రెచ్చగొట్టే మాటలు సమాజంలో అంతటా కూడా విస్తరణ జరుగుతుంది. అది ఫేస్బుక్లో, వాట్సాప్లో అట్లా విస్తరణ జరిగి మన పిల్ల అట్లా దళితుని దళితుడి దగ్గరికి ఎట్లా పోతుంది అని ఒక రెచ్చగొట్టేటటువంటి సంస్కృతి బాగా విస్తరణ జరుగుతుంది. కాబట్టి దీన్ని అందరం కూడా ఖండించాల్సింది. ఎందుకంటే రాజ్యాంగంలో ఒక ఆడపిల్ల తనకి తను ప్రేమించి పెళ్లి చేసుకొని తన పార్ట్నర్ని ఎంచుకునే హక్కు రాజ్యాంగం కల్పించింది, అది స్త్రీ పురుషులిద్దరికీ కూడా.
ప్రేమించి.
కాబట్టి తన హక్కుగానే తను మేజర్ అయిన తర్వాతనే తను పెళ్లి చేసుకుంది. ఇందులో ఎక్కడా కూడా ఆమె ఏమి దొంగ పనులు చేయలేదు, దోపిడీలు చేయలేదు, వేరే రాజకీయమైనటువంటి నేరాలు చేయలేదు, ఏం చేయలేదు. ఆమె ప్రేమించి పెళ్లి చేసుకుని తన భర్తతో కాపురం చేస్తుంది. ఇది పెద్ద నేరం కాదు. సరే, వాళ్ళకి ఇష్టం లేకపోతే దూరం ఉండాలి, అంతేగాని ఇట్లా ఇంత అమానుషంగా చంపడము అనేది ఎంత అంటే అది ఇది అంటే మనం ఒక జంతువు సమాజంలో ఉన్నామా, పశు సమాజంలో ఉన్నామా అనేది మాకే అనిపిస్తుంది ఇప్పటికీ. అంటే ఈ ఈ ఇరవై శతాబ్దంలో ఇంకా అట్లాంటి దళితుల మీద దాడులు అనేవి చాలా అమానుషం. చైతన్య మహిళా సంఘంగా మేము ఖండిస్తున్నాము. ఖచ్చితంగా భార్గవి కోరుతుంది ఏంటంటే వాళ్ళ ఇంకా ఫ్రెండ్స్ ఉన్నారు, వాళ్ళని అరెస్ట్ చేయాలి, తర్వాత ఆమెకి ఉపాధి కల్పించాలి, ఎందుకంటే తన ఫ్యామిలీని చూసుకోవాలి. ఇప్పుడు కృష్ణ కృష్ణ మరణించాడు కాబట్టి కృష్ణ స్థానంలో తను ఉండి తన ఆ ఫ్యామిలీని చూసుకోవాలి. అట్లే వాళ్ళ నాన్నగారి పరిస్థితి మనం అందరం చూస్తున్నాము, ఎంత బాధాకరమైనది. ఒక్కగానొక్క కొడుకు, తల్లి లేని పిల్లని ఎంత అల్లారు ముద్దుకు పెంచుకున్నాడు, అట్లాంటి బిడ్డని చంపడం అనేది ఎంత అమానుషం. ఆయన ఎంత ఇదిలోకి వెళ్ళిపోయినారు. కాబట్టి ఆయనకు కూడా వైద్య సహాయం అందించాలి, ఆర్థికమైన సహాయం అందించాలని చెప్పి మేము చైతన్య మహిళా సంఘంగా డిమాండ్ చేస్తున్నాము. మిగిలిన వాళ్ళని కూడా అరెస్ట్ చేయాలి. ఫాస్ట్ ట్రాక్ కోర్టు ద్వారా వాళ్ళకి వెంటనే శిక్ష పడే విధంగా ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాము. అట్లా లేకపోతే మాత్రం ఖచ్చితంగా మేము ఇక్కడ ఒక పెద్ద ఉద్యమమే తీసుకుంటాము. చై మా ఈ దళితుల మీద జరుగుతున్నటువంటి దాడులు అనేవి చాలా అమానుషమైనటువంటి చర్యలు. ఇది ప్రభుత్వము ఎందుకు ఊరుకుంటుంది? మొన్న ప్రకాశం నిన్న నిన్న కాక మొన్న ప్రకాశం జిల్లాలో కూడా ఒక అమ్మాయిని తన తండ్రే పీక పిసికి చంపేసిండు. ఆ అమ్మాయి కూడా దళితుడిని ప్రేమించి పెళ్లి చేసుకుంటాను అన్నందుకు కూడా ఆ అమ్మాయిని కూడా పీక పిసికి చంపేసిండ్రు. ఇట్లా మొన్న మిర్యాలగూడలో కూడా ఒక ఎస్టీ అబ్బాయిని చంపేశారు. ఇట్లా వన్ బై వన్ జరుగుతున్నప్పుడు ప్రభుత్వం ఎందుకు స్పందించడం లేదు? దీని మీద ప్రత్యేకమైన చట్టం ఎందుకు తీసుకురావట్లేదు? ఇట్లాంటి దోషుల్ని ఎందుకు విడిచిపెడుతుంది అనేది మేము ప్రశ్నిస్తున్నాము. చైతన్య మహిళా సంఘంగా ఖచ్చితంగా భార్గవికైతే న్యాయం జరగాలి. ఆ అమ్మాయికి న్యాయం జరిగే వరకు ప్రజా సంఘాలుగా, మహిళా సంఘాలుగా మేమంతా కూడా అండ ఉంటాము. ఏదైతే ఆ అమ్మాయి కోరుకుంటుందో అది ప్రభుత్వం అందించవలసిన బాధ్యత ఆ ప్రభుత్వానికైతే ఉందని మేము అనుకుంటున్నాం. తర్వాత ఇంకోటి ఏంటంటే ఆడపిల్లలు ఎవరు పక్కన పడుకుంటే అది పరువు నష్టంగా భావించేటటువంటి ఆలోచన విధానాలు. అంటే ఆడపిల్లల మానాలే మా పరువులు, ఆ కుటుంబ పరువు. అంటే ఆడపిల్ల మేము చెప్పినట్లు విని మేము మేము అనుకున్నటువంటి కులపోడు వాడు ఎదవైనా దొంగ అయినా లంగ అయినా ఎవడైనా వాడి దగ్గరే ఉండాలి, వాడి దగ్గరే చావాలన్నటువంటి ఒక మనువాద సంస్కృతిని పోషిస్తున్నట్టు ఇప్పుడు సమాజం. ఆ అమ్మాయి ఇష్టపూర్వకంగా ఎవరితోటైనా ఉండొచ్చు అనేది ఎవ్వరికి కూడా అర్థం కావట్లేదు. ఒక మహిళకి చట్ట ప్రకారంగా తనకి ఇష్టమైనటువంటిది పెళ్లి చేసుకోవచ్చు, ప్రేమించవచ్చు, అట్లే తనకి ఇష్టమైనటువంటి పిల్లల్ని కనాలా వద్దా అనే నిర్ణయాధికారం తీసుకునేటటువంటి ఆలోచన విధానాలు మహిళలకు ఉన్నాయి. అది రాజ్యాంగం కల్పించిన హక్కు. కానీ దాన్ని ఎవ్వరు కూడా అర్థం చేసుకోవట్లేదు. మహిళలు అంటే మహిళలు మానాల మీదే వాళ్ళ పరువులు దాగి ఉన్నాయి, వాళ్ళ పరువులు రాసి పెట్టి ఉన్నాయి అన్నట్లు విధంగా కుటుంబ వ్యవస్థ అంతా కూడా మొత్తంగా ఇది ఒక ఏమంటారు ఒక కుట్రపూరితంగా ఇది ఇలాంటివన్నీ కూడా జరుగుతున్నాయి. కాబట్టి ఇది చైతన్య మహిళా సంఘంగా అందరం ఖండించాల్సింది, యావత్ మొత్తం భారతదేశమే కూడా ఖండించాల్సి ఈ కుల ఉన్మాదమైన హత్యల్ని ఖండించాల్సింది. కులం లేనటువంటి సమాజాన్ని కోరుకుంటున్నాం మేమంతా కూడా. కులం లేనటువంటి ప్రేమపూర్వమైనటువంటి మనిషిని మనిషి ప్రేమించుకునే ప్రేమించాల్సినటువంటి సమాజాన్ని మనం అందరం కూడా కోరుకోవాలి. కాబట్టి ఇది ఖచ్చితంగా భార్గ భార్గవి ఇప్పుడు చెప్పింది ఏంటంటే, నాకు న్యాయం జరగకపోతే నేను నిరాహార దీక్ష కూర్చుంటానని చెప్పింది. ఆమె నిరాహార దీక్షకు కానీ కూర్చుంటే మేమంతా కూడా చైతన్య మహిళా సంఘమే కాదు, మిగిలిన అందరూ కూడా ప్రజా సంఘాలుగా అందరం కూడా ఆమెకు మద్దతు ఇస్తాము. ఆమెకు న్యాయం జరిగేంత వరకు ఆమె పోరాటానికి మేమంతా అండగా ఉంటాము. అంటే ఒక మూడు రోజుల క్రితం బాలాజీ టెంపుల్ రంగరాజన్ గారిని కొడితే ఈ ఈ రోజు ముఖ్యమంత్రి గారు వెంటనే ఫోన్ చేసి పరామర్శించారట. ఇక్కడ ఒక దళిత ఒక మనిషిని చంపేస్తే ఇంతవరకు కనీసం స్థానిక ఎమ్మెల్యే పర పరామర్శించలేదు. అంటే దళితులు ఆలోచన చేయాలి ఏం జరుగుతుంది అనేది. మేము ఇక్కడ ఒక అంటే ముఖ్యమంత్రి గారికి అంత పెద్ద వ్యక్తుల్ని చం కొట్టడం చేస్తేనే కనబడుతుంది తప్ప ఈ దళితుల వ్యక్తుల్ని చంపేస్తే కూడా కనబడకపోవడం అనేది నిజంగా తీవ్రంగా ఇది ఆలోచించవలసిన విషయం అని మేము ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తున్నాము. ఈ కుటుంబం కూడా పేదరికం, అత్యంత పేదరికంలో ఉంది. వాళ్ళని ఆదుకోవాలి, న్యాయపరమైన చట్టపరమైన సహాయం ఖచ్చితంగా వాళ్ళకి అందించాలని చెప్పి కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఖండించండి కుల మతోన్మాద హత్యలను, ఖండించండి, ఖండించండి కుల మతోన్మాద హత్యలను, న్యాయం జరగాలి భార్గవికి వెంటనే, నిందితులకి ఫాస్ట్ ట్రాక్ కోర్టు ద్వారా శిక్ష పడే వరకు, నిందితులకి ఫాస్ట్ ట్రాక్ శిక్ష పడే వరకు.